గత ఐదేళ్లలో ఆదివాసీ దినోత్సవాన్ని పట్టించుకోలేదని సీఎం చంద్రబాబు అన్నారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో ఏటా ఆదివాసీ దినోత్సవాన్ని జరిపామని తెలిపారు. గిరిజనులకు అనేక సంప్రదాయాలు, కళలు ఉన్నాయని, గిరిజనులు ఇంకా వెనుకబడి ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో బ్రిటిష్ వారిపై ఆదివాసీలు పోరాడారని, ఆదివాసీల త్యాగాలను దేశం ఎప్పటికీ మర్చిపోదు అని అన్నారు సీఎం చంద్రబాబు.
పాల్గొంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో.
అంటే పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలి. ఏ పని చేసినా పేదల దృష్టిలో పెట్టుకొని చేయాలి. అలాంటి పేదలు ఎక్కువ ఉండేది ఆదివాసుల్లో ఉన్నారు. వారి మీద నా శ్రద్ధ ఉంటుంది, ఈ ప్రభుత్వం యొక్క శ్రద్ధ ఉంటుంది. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే వరకు, అన్ని విధాలు ఆదుకునే వరకు మీకు అండగా ఉంటామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఒకసారి గతాన్ని కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే, తెలుగుదేశం పార్టీ హయాంలో పద్నాలుగు పంతొమ్మిదిలో పదహారు పథకాలు తీసుకొచ్చాం. దగ్గర దగ్గర నూట తొంభై తొమ్మిది గురుకుల పాఠశాలలు తీసుకొచ్చాం. రెండు వేల ఏడు వందల ఐదు విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకుని అందులో రెండు లక్షల నలభై ఐదు వేల మూడు వందల ఎనభై మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. దేశంలో తలసరి ఆదాయం ఒక సంవత్సరంలో దేశంలో తలసరి ఆదాయం చూస్తే లక్ష డెబ్బై రెండు వేలు. ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయం రెండు లక్షల ఇరవై వేలు, అది కూడా తక్కువే. తెలంగాణలో మీరు చూస్తే మూడు లక్షల ఇరవై వేలు ఉంది. అక్కడ మనం చేసిన అభివృద్ధికి ముందు పోయే పరిస్థితికి వచ్చారు. కానీ గిరిజన ప్రాంతంలో ఆదివాసులకి లక్ష ఇరవై ఐదు వేలే. అంటే మైదానంలో ఉండే వాళ్ళకంటే, ఇతరుల కంటే మీ ఆదాయం లక్ష రూపాయలు తక్కువ ఉంది, సగమే ఉంది. ఇది సమంజసం కాదని కూడా మీకు తెలియజేస్తున్నా. దీనిపైన శ్రద్ధ పెడతాం, పేదవాళ్లపైన శ్రద్ధ పెడతాం. అందుకే నేను ఒక మాట అన్నాను, గిరిజనులు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోతున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నాం, ఇంకా డోలీ మూతలు వినపడుస్తున్నాయి, కనపడుస్తున్నాయి. ఇది చాలా దురదృష్టకరం. ఇవన్నీ కూడా మనం రూపుమాపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.